ఇప్పుడు మనం ఉన్నటువంటి ఈ ప్లేసు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం సుందరయ్య కాలనీలో మనం ఉన్నాం. ఈ ఇక్కడ ఈ ఇక్కడ ఉన్నటువంటి కలవర్టు మరి నాణ్యత లేకుండా మరి కట్టినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. మరి గత టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు దాదాపుగా గిరిజన అభివృద్ధి సంస్థ ఏదైతే ఉందో గిరిజన అభివృద్ధి సంస్థ ఐటీడీఏ నిధులతోని దాదాపుగా ఎనభై లక్షల నిధులతోని ఈ రోడ్డు ఇక్కడ సుందరయ్య కాలనీ కాలనీ నుంచి మొదలుపెట్టి చీమలపాడు ఊరు చివరి దాకా, అక్కడ నుంచి వీరాపురం దాకా, మళ్ళీ ఇటు గోదావరి లంకలకు పోయేటటువంటి రోడ్డు ఇది. మరి ఇక్కడ ఉన్నటువంటి కలవట్టు నాణ్యత లేకుండా మరి పోసినటువంటి మనం ఇక్కడ ప్లేస్ని పరిశీలన చేస్తూ ఉన్నాం. మరి దీన్ని ఇంతవరకు అధికారులు పట్టించుకొని మరి ఆ కలవట్టు సంగతి ఏంటనేటటువంటిది మరి తేల్చినటువంటి పరిస్థితి ఉంది. మళ్ళీ వర్షాకాలం వస్తే ఈ రోడ్డు మొత్తం కూడా కాలువలో కొట్టకపోయి దారి లేకుండా ఉండేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి దీన్ని ఐటీడీపీఓ గారు, కలెక్టర్ గారు ఈ పోసినటువంటి కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద చర్య తీసుకొని ఈ కలవట్టుని మళ్ళీ మళ్ళీ కొత్తగా నిర్మాణం చేసి ఈ దారిని మళ్ళీ పునర్నిర్మాణం చేయాలని చెప్పేసి అని మేము సిపిఎంఎల్ మాస్ లైన్ పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.